లాగా లేదా రెచ్చగొట్టేలాగా మేము అది చేస్తాం ఇది చేస్తాం అని ఎవరు మాట్లాడినా తప్పే. సామాన్య పాస్టర్ మాట్లాడినా తప్పే, సామాన్య వ్యక్తి మాట్లాడినా తప్పే, నేను మాట్లాడినా తప్పే, మీరు మాట్లాడినా తప్పే, ముఖ్యమంత్రి మాట్లాడినా తప్పే, ఉప ముఖ్యమంత్రి మాట్లాడినా తప్పే. మరి వాళ్ళకో రూల్ వీళ్ళకో రూల్ ఉండదు కదా. ఎందుకంటే మీరు ఇప్పుడు జంతువులు కొవ్వు కలిసింది, ఈ ప్రసాదాన్ని అయోధ్య లడ్లకు పంపించేశారు, 1,00,000 లడ్లు తయారు చేసి పంపించారన్నారు. నిజమా? మీరు గుడిల మీద చేసుకొని చెప్పండి సార్. నేను హిందూ మతస్థుడిగా చెప్తున్నా. వాళ్ళే చెప్పారు జంతువుల కొవ్వు కాదండి, ఇది కల్తీ నెయ్యి వచ్చింది, దాన్ని మేము వాడలేదు, 2 ట్యాంకులు వెనక్కి పంపించామని చెప్పారు. అది కూడా ఎవరి హయాంలో జరిగింది? వీళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో జరిగింది. కానీ జంతువుల కొవ్వు కలిపేశారు, దేవుడికి ప్రసాదం పెట్టేశారు, అయోధ్యకు 1,00,000 లడ్లు తయారు చేసి పంపించారని చెప్పి, ఇది కదా మత ఉన్మాదం, ఇది కదా మతాన్ని రెచ్చగొట్టి చేసేది. వెళ్ళి ఏది మెట్లు కడిగినట్టుగా డ్రామాలు చేసి డ్రెస్సులు వేసుకొని సనాతన వేషం, దాంట్లో చెప్పులు వేసుకొని సనాతన వేషంలో మరి దీక్షలు చేసేస్తారు. ఇట్లాంటివన్నీ మర్చిపోయేసి ఈరోజు మాట్లాడేస్తా ఆయనది హత్య లేదంటే రోడ్డు ప్రమాదమా? రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసిందా సార్? అంటే నేను 10 రోజులుగా చూస్తున్నా, నాకైతే ఎక్కడ ఇదిగోండి పోలీస్ శాఖ ఇది హత్య కాదు, ఇదిగోండి ఇది రోడ్డు ప్రమాదమే అని చెప్పి ఫైనల్ రిపోర్ట్ ఏమైనా ఇచ్చారా? 10 రోజులు దాటింది కదా వాళ్ళకి, ఎందుకు ఇవ్వలేదు? ఎఫ్ఐఆర్ రిపోర్ట్ ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదు? సారీ, ఎఫ్ఐఆర్ ఆయన పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదు? పోస్ట్ మార్టం చేసి 10 రోజులు అయింది కదా, పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏముందో 10 రోజుల నుంచి ఎందుకు ఇవ్వలేదు? రెండవది, సీసీ ఫుటేజ్ పోలీసు వాళ్ళు రిలీజ్ చేశారా, ప్రైవేట్ వ్యక్తులు రిలీజ్ చేస్తున్నారా? నేను సాక్షాత్తు ఏలూరుకు సంబంధించి వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిఎస్పీ ఎంక్వైరీ చేస్తున్న ఆయన ఈ సీసీ ఫుటేజ్ మేము రిలీజ్ చేయలేదని చెప్పాడు. మరి ఇప్పుడు మీరు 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 ప్లే చేస్తున్న సీసీ ఫుటేజ్ ఎక్కడి నుంచి వచ్చింది? మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ ఫలానా రోజు ప్రెస్ మీట్ పెట్టి రిలీజ్ చేస్తుందా, లేదా మీ మీడియాకు పంపించిందా? Not only Prime 9 sir, నేను మిమ్మల్ని అంటలేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఎంటైర్ సోషల్ మీడియా మొత్తం తిరుగుతుంది కదా ఇది. ఈ సీసీ ఫుటేజ్ ఎవరు బయటకు తీశారు? రెండోది ఆయన తాగెళ్ళాడు అంటున్నారు కదా, తాగెళ్తే పోలీసు వాళ్ళు ఎలా ఎలో చేశాడండి ఎస్ఐ? బుద్ధి జ్ఞానం ఉండద్దా ఎస్ఐకి? ప్రవీణ్ కాదండి, మీరు తాగెళ్ళినా నేను తాగెళ్ళినా ఇంకోళ్ళు తాగెళ్ళినా రోడ్డు మీద పోలీసు వాళ్ళు పట్టుకున్నప్పుడు ఆ పర్లేదండి అని చెప్పి టీ ఇచ్చి టిఫిన్లు పెట్టి సాగనం పంపిస్తారా? తప్పు కదా అది. ఈ నెల్లి ఇంకోళ్ళు గుద్దిన ప్రమాదమే కదా. మరి ఈ అన్ని అనుమానాలు ఉన్నాయి. నేను అంటల్లా, తెలుగుదేశం అధికార ప్రతినిధి అంటున్నాడు, మహాసేన ఉన్నది కదా రాజేష్, ఆయనే చెప్పాడు మొన్నటి దాకా దీని మీద అనుమానాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది, ఇన్ని రోజులు అవుతున్నా ఏం తెలుస్తుంది అని చెప్పి నిన్నగా మొన్న కూడా మాట్లాడాడు ఆయన. వాళ్ళేం మాట్లాడితే తప్పులేదు, అవతలాళ్ళే మాట్లాడితే దాని అందరికీ YCP వాళ్ళకి అంటగట్టేయటం. మా నాయకుడు క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత దీని మీద అనుమానాలు ఉన్నాయని వస్తున్నాయి కాబట్టి క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి నిజాలు నిగ్గు తేల్చండి అన్నారు. దాన్ని తప్ప ఎక్కడన్నా మళ్ళీ ఒక కామెంట్ అన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? ఎందుకంటే మీరు ఎంక్వైరీ చేస్తున్నారు, తేల్చమని చెప్పాం. ఇప్పుడు తేల్చారా? ఇది హత్య లేదంటే రోడ్డు ప్రమాదం తేల్చి రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ చూపించండి, ఇదిగో పోలీసులు ఇచ్చేసి తేల్చేసి రిపోర్ట్ ఇచ్చారని చూపించండి. ఇంకా తేలలా, ఇంకా తేలకుండా ఒకళ్ళు డిసైడ్ చేస్తారు హత్యని, ఇంకొకళ్ళు డిసైడ్ చేస్తారు రోడ్డు ప్రమాదం అని, ఇంకో డిసైడ్ చేస్తాడు తాగాడని, ఇంకో డిసైడ్ చేస్తాడు రెచ్చగొట్టమని. ఏం తమాషాలు చేస్తున్నారా?
ఆ ప్రద్దానికి వైఎస్ఆర్సీపీకి అంటగట్టడమా? ఏడలేనమ్మ మధ్యలో ఓట్లాగా అధికారంలో ఉంది మీరా మేమా? తేల్చాల్సినటువంటి స్థితిలో ఉంది మీరా మేమా? ఏ 10 రోజులైనా తేల్చలేని దద్దమ్మలాగా మీరున్నారా మేమున్నావా? సీసీ పుట్టే పోలీసులు కాకుండా ప్రైవేట్ వ్యక్తులు ఎలా రిలీజ్ చేస్తారు? ఇవన్నీ మీరు పెట్టుకొని మీ దగ్గర లోపాలు పెట్టుకొని మీరేదో దాస్తున్నారనేటువంటి అనుమానాలు రోజు రోజు మీరు లేకెత్తిస్తా, మీరు బయటకు చెబుతా ప్రద్దాన్ని తీసుకొని వచ్చి వైఎస్ఆర్ Congress పార్టీకి ఎవడో మాట్లాడాడండి తీసుకెళ్ళండి మేమన్నా దానికి సంబంధించి అన్నావా? ఎవరు మాట్లాడినా తప్పే అంటున్నా. రెచ్చగొట్టేటట్టు పవన్ కళ్యాణ్ మాట్లాడినా, ఆయన పేరు ఏదో చెప్పారు కదా, జాన్ బెన్నీ లింగం మాట్లాడినా తప్పే, రాయపాటి అరుణ గారు మాట్లాడినా తప్పే, నేను మాట్లాడినా తప్పే. మరి ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలి కదా. జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి కొవ్వెక్కి మాట్లాడినప్పుడు ఏం చర్యలు తీసుకున్నారు మరి? ఇది కదా రెచ్చగొట్టడం. నేను యాజ్ హిందూ మత భక్తుడిగా చెప్తున్నా, రాజుగారు మీరు కూడా హిందూ మత భక్తులు, నాకు తెలుసు ఆ విషయం. నేను కూడా హిందూ మత భక్తుడిగా పవిత్రమైనటువంటి తిరుమల వెంకన్న పేరు పెట్టుకున్నటువంటి వ్యక్తిగా చెప్తున్నా, తిరుమల లడ్డులో ఎటువంటి కల్తీ జరగలేదు,
బ్రేక్ తీసుకుందాం.
టాపిక్ డైవర్ట్ చేయబాకు, టాపిక్ డైవర్ట్ చేయబాకయ్యా.
జంతువుల కొవ్వు అనేది అసలు కలవలేదు. ఒక్క నిమిషం, జంతువుల కొవ్వు అనేది అసలు కలవలేదు, కానీ కలిసిందని చెప్పి దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసి తిరుమల వెంకన్నను అపవిత్రం చేసినటువంటి ఈ వ్యక్తులు ఈ రోజు వీళ్ళు కులాల గురించి మతాల గురించి మళ్ళీ వైఎస్ఆర్ Congress పార్టీ
తిరుపతి లడ్డుకు పోతున్నావు. ఇప్పుడు అడిగే సందర్భం ఏంది, నువ్వు మాట్లాడే సందర్భం ఏంది?
ఇప్పుడు ఇదే ఈ మతపరమైనటువంటి విద్వేషాలు ఉండకూడదు అనేదే మన ఉద్దేశం.
రెచ్చగొడుతుందని మాట్లాడితే,
సో దీనికి ఒక ఎండ్ కార్డు పడాలి.
ఎస్ సార్, నేను నన్ను రాజుగారు I really appreciate.
సో దాని మీద మనం ఈరోజు డిబేట్ పెడుతున్నాం. ఒక్క నిమిషం.
ఒక సామాన్య వ్యక్తిగా, ఒక మీరు మోడరేటర్ గా, ఎస్ నేను అదే కోరుకుంటున్నా. హిందూ క్రిస్టియన్ ముస్లిం ఏందండి, మన మనుషులు, మన గోత్ర హిందూ ఏం రాదు, లోపల నుంచి రక్తంలో హిందూ అని ఉండదు, రక్తంలో ముస్లిం అనే ఉండదు. ఎవరి రక్తం కోసినా వచ్చేది ఎరుపు రంగే, ఎవరికి వచ్చినా కూడా రక్తం ఎరుపు రంగులోనే ఉంటుంది, దాంట్లో కులం ఉండదు, లేదంటే మతం ఉండదు, రెడ్డి అని ఉండదు, కమ్మ అని ఉండదు, హిందూ అని ఉండదు, ముస్లిం అని ఉండదు, క్రిస్టియన్.
ఓకే సరే, ఓకే ఓకే వెంకటరెడ్డి గారు వస్తాం మీ దగ్గరికి. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం ప్లీజ్.